ఎట్టకేలకు వేణుస్వామి చీటీ సినిగే రోజు వచ్చింది. నేను ఎందుకంటానంటే ఈరోజు ఉదయం కూడా వేణుస్వామిది ఒక ఇంటర్వ్యూ చూశాను. ఆ ఇంటర్వ్యూలో ఏం మాట్లాడతాడంటే, నాకు రావాల్సిన ఫ్రీ పబ్లిసిటీ నాకు వచ్చేసింది. సరే, దానికన్నా ముందు అసలు విషయం ఏంటంటే, వేణుస్వామి మీద కేసు నమోదు చేయాలని చెప్పేసి అని హైదరాబాద్ కోర్టు ఆదేశాలు. ఒకసారి పూర్తిగా మ్యాటర్ చదివి వినిపిస్తాను వినండి. వేణుస్వామిపై కేసు నమోదు చేయాలని కోర్టు ఆదేశం. జూబ్లీహిల్స్ పోలీసులకు పదిహేడవ ఎంఎం కోర్టు ఆదేశాలు. ప్రజలను జాతకాల పేరుతో వేణుస్వామి మోసం చేస్తున్నారని, ప్రధాని ఫో ప్రధాని ఫోటోను మార్పింగ్ చేసి తప్పుదోవ పట్టించారని పిటిషను. వేణుస్వామి మోసాన్ని వెలుగులోకి తెచ్చిన తనపై కుట్ర పన్నారని టీవీ ఫైవ్ మూర్తి పిటిషను. దానికి సంబంధించి డైరెక్ట్గా కోర్టే చెప్పింది, వేణుస్వామి మీద కేసు నమోదు చేసి విచారణ జరపాలని చెప్పేసి. ఇప్పుడు బాగా తేలిపోద్ది నీకు, చెక్కుతారు నీకు. కరెక్ట్ సరైన సమాధానాలు చెప్పకపోతే నిన్ను చెక్కుతారు. ఫ్రీ పబ్లిసిటీ, నాకు మంచి ఫేమ్ వచ్చేసింది, నేను నాగ చైతన్య శోభిత కా విడిపోతారని చెప్పి నేను కావాలనే చెప్పాను, ప్రజలు రెచ్చిపోతారని చెప్పి నాకు తెలుసు, ఫ్రీగా పబ్లిసిటీ వచ్చింది, ఎంతసేపు కాంట్రవర్సీ విషయాలు వాళ్ళని వీళ్ళని కెలిగితే మనకు ఫేమ్ వచ్చింది అని చెప్పేసి మాట్లాడావు కదా ఇందాక. వన్స్ ఒక్కసారి కేసులు మొదలైనాయి అంటే నీకు సిక్కుతారు, నున్నగా సిక్కుతారు బాగా. నాకు పొద్దున్న ఆ ఇంటర్వ్యూ చూసిన తర్వాత నాకు నిజంగా ఆశ్చర్యం వేసింది. మరి మొగుడు పిల్లలు ఇద్దరు ఏడు చేశారు, ఇద్దరు మొగుడు పిల్లలు వచ్చి టీవీ ఫైవ్ మూర్తి గారు మమ్మల్ని రోడ్డు పాలు రోడ్డు పాలు చేసాడు, మేము ఊరేసుకుని చచ్చిపోతాం, బ్రాహ్మణ సంఘాలందరూ మాకు మద్దతుగా నిలబడాలి, వేణుస్వామి శుద్ధపూస అమాయకుడు అని చెప్పేసి మీ ఆవిడ పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడింది. అంటే వీళ్ళ వరకు వచ్చి అది ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళిపోయి వీళ్ళ వరకు వస్తే ఏమంటారంటే, మొగుడు పిల్లలు ఇద్దరు కూర్చొని పిల్లాన్ని ముందెట్టేసి పిల్లని చేత పెద్ద పెద్ద ముద్ర మాటలన్నీ మాట్లాడించేస్తాడు. గట్టిగా మాట్లాడితే మమ్మల్ని మేము చచ్చిపోతామని చెప్పేసి మీరు బెదిరింపులు. ఇవాళ ఉదయం ఇంటర్వ్యూ ఒకసారి చూడండి, వేణుస్వామి ఫేస్బుక్ పేజీలో షేర్ చేశాడు. ఆ ఇంటర్వ్యూ చూడండి, మతిపోద్ది. మరి నిన్నటిదాకా నిన్న మొన్నటిదాకా ఏడ్చిన వ్యక్తి ఒకేసారి నాకు ఫేమ్ వస్తుంది, నాకు నేను ఫేమస్ అయిపోయాను, నేను ట్రోలింగ్ ఏం పెద్ద పట్టించుకోను, నాకు రావాల్సిన ఫేమ్ వస్తుంది, ఫ్రీ పబ్లిసిటీ ఇది, ఎవరైనా డబ్బులు ఇచ్చి పబ్లిసిటీ చేయించుకుంటారు, నాకు అవన్నీ అవసరం లేదు, నేను కాంట్రవర్సీ ఎవరి జీవితం ఎవరి జాతకాలు పడితే ఆ జాతకాలు చెప్పేస్తాను, నేను కావాల్సినంత పబ్లిసిటీ. ఇగో పబ్లిసిటీ స్టంట్లు చేస్తే ఇలాగ ఉంటుంది. మన ఫేమ్ కోసం పక్కోడి జీవితంతో ఆడించుకోకూడదు. ఆడిది జీవితమే, నీది జీవితమే. మీ ఇద్దరు మొగుడి పిల్లల గురించి నేను జాతకం చెప్పాను అనుకో, చాలా చండాలంగా ఉంటుంది. నేను కూడా చెప్పేస్తా, వేణుస్వామి వేణుస్వామి ఆ లావిడి కొన్ని అనుమానాలతోటి కొన్ని అకారణాల వల్ల విడిపోతారని అనుకో, అకారణాలు అన్న సంగతి పక్కన పెట్టి అనుమానం అని చెప్పేసి అని పదం వాడింది చూసావా, అది చాలా బాధ కలుగుద్ది నీకు. అది మీకు అర్థమవుతుందని కొంచెం అనుకుంటున్నాను నేనైతే. అలాగా ఎక్కడైనా ఒక ఇంట్లో శుభకార్యం జరిగినప్పుడు మనం తక్కువని విడిపోతారో చెడిపోతారో ఎక్కువ కాలం నిలబడరు, ఇలాంటి పనికిమాల మాటలు మాట్లాడకూడదు. మాట్లాడినా పది మంది తుప్పుకుని ముఖం మీద ఉమ్మేసినప్పుడు రియలైజ్ అయ్యి తప్పు తెలుసుకొని ప్రజల ముందుకు వచ్చి తప్పు అయిపోయింది క్షమించండి, ఇంకొకసారి ఎప్పుడు నేను ఇలాంటి జాతకాలు చెప్పను అని చెప్పాలి. దానికి నువ్వేం చెప్పావు? నేను గతంలో చెప్పాను రాజకీయ నాయకులు సినీ ప్రముఖులు నేను జాతకాలు చెప్పనని చెప్పేసి నేను గతంలో చెప్పాను. కాకపోతే ఇంతకుముందు నాగ చైతన్య సమంతకు సంబంధించి చెప్పాను కాబట్టి దానికి కొనసాగింపుగా వీళ్ళ జాతకం చెప్పానని చెప్పి కవర్ చేసుకునే ప్రయత్నం చేసావు, అవునా? అప్పుడే కదా అందరినీ ముఖం మీద తుప్పుకుని ఉమ్మేసింది. నువ్వు ముందు జాతకం చెప్పి తప్పు చేసావు, అది కాకుండా దానికి కవర్ చేసుకునే ప్రయత్నంలో భాగంగా వివరణ ఇచ్చే ప్రయత్నం చేసావు చూసావా? అప్పుడు ఈ స్టేట్మెంట్ ఇచ్చి ఇంకాస్త పెద్ద తప్పు చేసావు. అప్పుడే పది మంది నీ ముఖాన్ని తుప్పుకుని ఉమ్మేయడం మొదలుపెట్టారు. వాళ్ళకి చెప్పాడంటే ఈ దరిద్రుడు వీళ్ళకి చెప్తున్నాడు. మరి అలాంటి జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడని చెప్పాడు, ఓడిపోయాడు. గత నాలుగైదేళ్లలో వేణుస్వామి వంద చెప్తే వందలో పది కూడా సక్సెస్ అవ్వలేదు, అన్నీ నాశనమే. ఏ రకంగా చెప్తారా అంటే దానికి సమాధానాలు చెప్పడు. అంటే జనాలు కూర్చోవాలా, జనాల మనోభావాలతో ఆడేసుకోవాలా? ఫ్రీ పబ్లిసిటీ వచ్చేసిందా నీకు? నేను ఉదయం అనుకున్నాను మళ్ళీ రాలిపోతున్నాడు, మళ్ళీ పేలిపోతున్నాడు, ఈసారి బలంగా వేస్తారు, ఎత్తే మళ్ళీ గుక్కెట్టి ఎడుతాడు ఇప్పుడు. పైగా ఫ్రీ పబ్లిసిటీ వచ్చింది నాకు, కళ్ళజోడు పెట్టేసుకుని లారీ అద్దాలు తగిలించేసుకొని ఫ్రీ పబ్లిసిటీ వచ్చింది నాకు. నాకు కావాల్సింది కూడా అదే. దేనికి? వ్యాపారాలకా? లచ్చ లచ్చలు వసూలు చేసేస్తాను కదా జనం దగ్గర. పబ్లిసిటీ తెచ్చేసుకుని ఏం చేసేసుకుంటావు అని నాకు అర్థం కాదు. ప్రజలకు సేవ చేస్తానంటే చేయడు, కొన్ని వల్ల ఎవరికైనా ఉపయోగం అంటే అది కూడా లేదు. దేనికి పబ్లిసిటీ? దేనికి నీకు? ప్రజలు మళ్ళీ మోసం చేయడానికి, అవునా? నీకు ఆ దోషం ఉంది, నీకు ఈ దోషం ఉంది, నువ్వు ఈ పూజ చేసుకోకపోతే నీకు అంత అశుభం జరుగుతుంది, నువ్వు చేసే పని ఏది కూడా ముందుకెళ్తావు. ఈ మాటలే కదా. ఈ మాటలు చెప్పే కాకినాడకి చెందిన ఒక వ్యక్తి దగ్గర పది లక్షల రూపాయలు వసూలు చేసావు కదా. పైగా ఇంకో దగ్గర ఏంటంటే పూజ ఎలా చేస్తారో, నేను ఎప్పుడు వేణుస్వామి మంత్రాలు చదివి పూజ చేయడంగా నేను చూడాల. వేణుస్వామి ఓన్లీ కుర్చీ వేసుకుని కూర్చుంటాడు ఒక ఒక మూల స్తంభంలాగా. ఇంకొక నలుగురినో ఐదుగురినో పెట్టుకుంటాడు పండితులు, పూ ఎవరు పూజారులు, వాళ్ళు చదువుతూ ఉంటారు మంత్రాలు. మనోడు వెళ్ళి పూలు వేసేస్తాడు, మాంసం ముద్ద వేసేస్తాడు, మందు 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 వేసేస్తాడు అక్కడ. అదో రకమైన పూజ. నేను నా జీవితంలో మొట్టమొదటిసారి చూస్తున్నానయ్యా, మాంసం మందు పెట్టి పూజ చేసే వ్యక్తి నేను ఒక్కనే చూస్తున్నా, ఇంకెవరినో చూడాల, చూడబోం కూడా. మరి అదే అక్కడ పూజ, అదేం పూజ మాకు అర్థం కాదు. ఒకసారి మాంసం రోజు పెట్టేస్తాడు, ఒకసారి రాయిస్టాక్ పెట్టేస్తాడు. ఖచ్చితంగా మటన్ కానీ చికెన్ కానీ ఖచ్చితంగా ఉండాల్సిందే పూజలో. ఆ పూజ మొదలు పెట్టే ముందు పీకల దాకా తాగేస్తాడు.
పీకల దాకా తాగైతే నోరు తిరగదు. చక్కగా దోశ నిండా పూలు పెట్టుకుని నించుంటాడు అంతే. అలాగా ప్రజలు కూడా మోసపోమాకండి, నమ్మమాకండి. వేణుస్వామి లాంటి వ్యక్తులు నమ్మమాకండి, ఉపయోగం ఏమి ఉండదు. ఎవరి జాతకం ఎవరికి తెలిసిపోద్ది? మీ జాతకం నాకు ఎలా తెలుసుద్ది? మీరు ఏం చేస్తే బాగుపడతారో నాకు ఎలా తెలుసుద్ది? సరే అనుకుందాం పోనీ, అందరి జాతకాలు చూసి ఇగో నువ్వు ఎలా చేస్తే బాగుపడతావు, నువ్వు ఎలా చేస్తే బాగుపడతావు అని చెప్పి వేణుస్వామి చెప్తున్నాడు కదా. అదేదో వేణుస్వామి చెయ్యి వేణుస్వామి చూసేసుకొని వేణుస్వామి జాతకాన్ని వేణుస్వామి చూసుకుంటే ఏ విధంగా సంపాదించుకోవచ్చు, ఏ వ్యాపారం చేస్తే బాగుపడతాం అని చెప్పి చక్కగా ఆయన సంపాదించుకుంటాడు కదా. ఇలా అడుక్కోడు కదా. వ్యాపారం లేనప్పుడు కాలితే చూడండి వేణుస్వామి ఏం చేస్తారనుకుంటున్నారు? ఫేస్బుక్లోని ఇన్స్టాగ్రామ్ లైవ్లు పెట్టి ఒక బోర్డు పెట్టుకొని రాసులు రాసేసి గీతలు గీసేసి మీకు ఎవరికైనా అపాయింట్మెంట్ కావాలంటే ఈ కింద నెంబర్లకి కాంటాక్ట్ అవ్వండి, ఫోన్ చేయండి అని చెప్పేసి అడుక్కుంటాడు. చూసారా ఎందుకు? కానీ నిజంగా అంత జ్యోతిష్కుడు అన్నీ తెలిసిన వ్యక్తి అయితే అడుక్కోవడం దేనికి? తన జీవితం తను బాగు చేసుకుంటాడు కదా, సంపాదించుకుంటాడు కదా. జనాలు ఎందుకు పిచ్చోళ్ళని చేస్తాడు? కాబట్టి ఏంటంటే వేణుస్వామి లాంటి వ్యక్తులను నమ్మమాకండి. నమ్మితే మీ జేబులు పుల్ల అయిపోతాయి. పక్కా మోసగాళ్ళు, పచ్చి మోసగాళ్ళు. నాకు తెలిసి టీవీ ఫైవ్ మూర్తి గారికి thanks చెప్పాలి, ఇలాంటి వ్యక్తులపైన మీరు పోరాటం చేసినందుకు. ఇలాంటి వ్యక్తులు ఇంకా చాలామంది ఉన్నారు సమాజంలో, ఈయన ఒకడే కాదు. ప్రజల మనోభావాలతోటి ప్రజల బలహీనలతోటి ఆడుకునే వ్యక్తులు ఒక్క వేణుస్వామి ఒక్కటే కాదని ఇంకా చాలామంది ఉన్నారు సమాజంలో. కోకొల్లలు వందల మంది. ఈ మధ్యన కాలం ఈ మధ్యకాలంలో అఘోరాలని చెప్పేసి అని, లేదంటే స్వాములు అని చెప్పేసి అని నెత్తి నిండా కొప్పులంటూ పెట్టుకుని వచ్చేస్తున్నారు. వాళ్ళు స్వామీలే. ఏమో ఇక్కడ పెద్ద పెద్ద చదువులు చదివి కష్టపడి ఉద్యోగాలు లేక పెద్ద పెద్ద చదువులు చదువుకున్నవాడు భయపడుతున్నాడు, బతకడం కష్టమైపోయింది వాడికి. ఏ చదువు లేని నిశానిగాలు స్వామీజీ అని చెప్పేసి నాకు వేసుకుంటున్నారు అంతే. కోట్ల కోట్ల రూపాయలు, కోట్ల కోట్ల రూపాయలు ఎలా సంపాదించేస్తారో మాకు అర్థం కావట్లా. పైగా ఒక ఇంటర్వ్యూలో చూసా, ఎవడో స్వామి అంటాడు, నేను ఈ పరంగా ఉన్న పరంగా ఫోన్ చేస్తే ఎవరికైతే లక్ష రూపాయలు కొట్టేసే భక్తులు ఉన్నారు మాకని మాట్లాడతాడు. ఆడికి భక్తులు అంటే నాకు అర్థం కాదు. మీరు బాగుపడిన దాంట్లో నూటికి నూరు శాతం మీ కష్టార్జితమే, ఎవరిదో ఉండదు. నేను పని చేస్తే వాళ్ళు డబ్బులు వస్తాయి, నాకు పని చేయకపోతే నాకు ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు? మీరు కష్టపడి మీరు సంపాదించుకుని క్రెడిట్ మాత్రం వేరేవాడు దొబ్బేస్తున్నాడు. మీరే ఇచ్చేస్తున్నారు, వేరేవాడు దొబ్బాడు కదా, మీరే ఇచ్చేస్తున్నారు. ఏమైందిరా ఎందుకురా అంటే, నేను ఆ స్వామీజీ దగ్గరికి వెళ్ళాను, ఆ స్వామీజీ పలానా అన్నాడు, అందుకని చెప్పేసి నేను ఎంత బాగున్నానని చెప్పేసి నువ్వే ఇచ్చేస్తావు క్రెడిట్ మొత్తం. అరే నువ్వు నువ్వు కష్టపడి నువ్వు సంపాదించుకున్నది. ఈ దీని గురించి ఎంత మాట్లాడుకున్నా అంత టైం బొక్క.